నమస్తే, M T V Telugu digital media. Kakinada లో మాజీ కార్పొరేటర్ అహంకారం అర్చకుడిపై చూపించాడు. కాకినాడ సమీపంలోని శివాలయంలో చాలా రద్దీగా, భక్తులతో రద్దీగా ఉన్న శివాలయంలో పూజలు చేయడానికి మాజీ కార్పొరేటర్ వైసీపీ నాయకుడు సిరియాల చంద్రరావు శివాలయానికి వెళ్ళాడు. మరి అదే టైంలో చాలా రద్దీ ఎక్కువ ఉంది భక్తులతో. మరి అర్చకుడు సాయి గారు భక్తులకి పూజాధికారులు నిర్వహిస్తున్నారు. మరి ఆ టైంలో ఒక్కసారి అంటే అధికారం సంబంధించిన నాయకుడికి ఆశించిన స్థాయిలో మర్యాద లభించలేదని, వెళ్ళిన వెంటనే అర్చకుడు పట్టించుకోలేదని అధికార దర్పాన్ని ప్రదర్శించిన అహంకారి సిరియాల చంద్రరావు అర్చకుడు సాయిపై సాయి గారిపై దౌర్జన్యం చేయడం, తీవ్ర స్థాయి తీవ్ర పరుష పదజాలతో దూషించడం సంఘటన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఈ శివాలయంలో అర్చకుడు సాయి గారిపై జరిగిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణ సంఘాలన్నీ తీవ్రంగా ఖండించాయి. అధికార దాహాన్ని, అధికార అహంకారాన్ని అడ్డం పెట్టుకుని ఈ చంద్రరావు ఒక మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ నాయకుడు. సహజంగా ఏ దేవాలయంలో ఆలయాల్లో అయినా ఎక్కడైనా సరే మతాలకు సంబంధించిన దే ఆలయాలలో భక్తులు వెళ్ళినప్పుడు ఎవరికైనా సమానంగానే అర్చకులు సహజంగా పూజలు చేయటం కామనం. మరి అందరిలో అందరితో పాటే మరి అక్కడ రద్దీగా ఉన్న క్రమంలో మరి మాజీ కార్పొరేటర్ వెళ్ళి మధ్యలో వెళ్ళి తనకి పూజలు నిర్వహించమని చెప్పి చెప్పడం, మరి అక్కడ ఉన్న అర్చకుడు సాయి గారు మిగిలిన భక్తులందరూ కూడా పూజాధికారులు చేయించడం క్రమంలో మరి అధికార పార్టీ నాయకుడు చంద్రరావుకి ఆగ్రహం కలిగించింది. తనను పట్టించుకోలేదనే ఆగ్రహంతోనే దాడికి పాల్పడ్డాడు. మరి ఈ ఘటనని తీవ్రంగా ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణ సంఘాలు ఖండించడమే కాకుండా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయబోతున్నారు. మరి ఇప్పటికే ఏలూరు నుండి అఖిల భారత బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎంబిఎస్ శర్మ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమైక్య రాష్ట్ర అధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్ తన బృందంతో హుటాహుటిన కాకినాడ బయలుదేరారు. కాకినాడ వెళ్ళి అర్చకుడు సాయి గారిని పరామర్శించి మరి అర్చకుడికి సంఘీభావంగా మద్దతు తెలపడానికి మరి ఎంబిఎస్ శర్మ గారు, సత్యవాడ దుర్గాప్రసాద్ గారు కలిసి ఇప్పుడు అక్కడికి వెళ్ళి సాయి గారిని పరామర్శించి వారికి ఓదార్పు చేయడానికి అక్కడికి వెళ్ళారు. మరి అక్కడంతా కూడా సంఘీ అక్కడంతా అర్చకులంతా కూడా సమావేశమయ్యి ఈ అధికార పార్టీ అధికార పార్టీ మాజీ కార్పొరేటర్ చంద్రరావుని వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పి బ్రాహ్మణ సంఘాలందరూ ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాయి. మరి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించాయి. మరి కాకినాడలో జరిగిన ఘటన ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ అహంకారి వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ కార్పొరేటరు సిరియాల చంద్రరావుని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలనేది బ్రాహ్మణ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. మరి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం దురదృష్టకరం. మరి అర్చకులు కొన్ని వేల మంది భక్తులు వస్తుంటారు. వేల మంది భక్తులకి వారు ఆ పూజాధికారులు నిర్వహించాలి. అక్కడ హోదాలతో పని లేదు, పార్టీలతో పని లేదు, అందరినీ సమానంగా చూడవలసింది అర్చకుడి బాధ్యత. మరి అయినప్పటికీ కూడా మరి అధికార దాహంతో, అధికార దర్పంతో ఈ మాజీ కార్పొరేటర్ చంద్రరావు అక్కడికి వెళ్ళి శివాలయంలో అర్చకుడి పైన ఒత్తిడి పెంచి దాడి చేసే ప్రయత్నం చేసిన ఘటన తీవ్ర ఆందోళనకు గురి చేసింది. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాయి. ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుని ఉండాలంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అధికార పార్టీలో ఉన్న పెద్దలు వెంటనే స్పందించి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండటానికి ఎవరైతే బాధితుడికి సహకారం అందించాలి, మద్దతు ప్రకటించాలి. ఎవరైతే అహంకారంగా వ్యవహరించారో దౌర్జన్యం చేసిన వ్యక్తి వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షిస్తేనే ఈ సమాజంలో ఒక మంచి సిగ్నల్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ దిశగా అధికార పార్టీ నాయకత్వంగానే ప్రభుత్వం ఉన్న పెద్దలు కూడా వెంటనే ఇలాంటి చర్యలు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణులందరూ మనోభావాలు దెబ్బతినకుండా, అర్చకుల మనోభావాలు దెబ్బతిన ఉండ ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తక్షణమే ఈ నిర్ణయం తీసుకుని ఎవరైతే బాధితుడికి అండగా నిలవాలి, దౌర్జన్యం చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షిస్తేనే రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణుల సంఘీయులందరికీ, అదేవిధంగా బ్రాహ్మణ సంఘాలకి తోడ్పాటును అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే దౌర్జన్యం పాలు ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించితే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.